Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌పై విమర్శలతో వైసీపీకి మేలు చేస్తున్న sharmila. వైసీపీకి ఓటు బ్యాంక్ ఎక్కడ నుంచి వచ్చింది అంటే కాంగ్రెస్ నుంచే అని చెబుతారు. అతిపెద్ద ఓటు బ్యాంకుగా ఏపీలో వైసీపీ ఎమర్జ్ అయింది అంటే కాంగ్రెస్ని మొత్తానికి మొత్తం లాగేసిందనే అంటున్నారు. మరి కాంగ్రెస్ ఎదగాలి అంటే ఏం చేయాలి అన్నది ఇక్కడ ఒక ప్రశ్న. జగన్ని విమర్శిస్తే కాంగ్రెస్ ఎదుగుతుందా అంటే అది కానే కాదని అంటున్నారు. వైసీపీ ఓటు బ్యాంకులో బలమైన ఒక సామాజిక వర్గం ఉంది, అలాగే ఇతర వర్గాలు ఉన్నాయి. వారికి వైఎస్ఆర్ ఆరాధ్యుడు. అంతేకాదు టీడీపీ రాజకీయంగా ప్రత్యర్థి. మరి టీడీపీని గట్టిగా విమర్శిస్తూ ఆ ప్రభుత్వం విధానాల మీద పోరాడితేనే ఆ వర్గాలు కాంగ్రెస్ మీద నమ్మకం పెంచుకుంటాయి, ఆ పార్టీ వైపు వచ్చేందుకు మొగ్గు చూపుతాయి. ఇక్కడ మరో విషయం ఉంది. ఏపీలో రాజకీయం సామాజిక వర్గం పరంగా చీలిపోయింది. టీడీపీ, జనసేన, వైసీపీలకు మద్దతు ఇచ్చే మూడు ప్రధాన సామాజిక వర్గాలు ఉన్నాయి. ఏపీ పాలిటిక్స్ మూడు ముక్కలాటగా మారుతోంది. మరి టీడీపీ, జనసేన ప్రభుత్వంలో ఉంటూ తమ అధికారిక వాటాను తీసుకుంటే మరో బలమైన సామాజిక వర్గానికి కూడా అధికార వాటా కావాల్సిందే కదా అన్నది ప్రశ్న. అటువంటప్పుడు ఆ సామాజిక వర్గం ఏ రాజకీయ పార్టీని ఆశ్రయించి తమ రాజకీయ లక్ష్యాలను నెరవేర్చుకోగలదు అన్నది చూస్తే వైసీపీయే అన్నది ఠక్కున వచ్చే జవాబు. వైసీపీ 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు ఆ సామాజిక వర్గానికి చేసింది కొంత అయితే చేయనిది కొంత ఉంది. అలా అసంతృప్తి ఉంది. అది 2024 ఎన్నికలలో కనిపించింది. అంత మాత్రం చేత ఆ సామాజిక వర్గం వైసీపీకి పూర్తిగా దూరమైనట్లు కాదని అంటున్నారు. వారు దూరం అయితే వేరే ఆల్టరేషన్ కూడా లేదని అంటున్నారు. దాంతో వారు వైసీపీతోనే తమ రాజకీయ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. ఇక వైసీపీ నాయకత్వం కూడా ఓటమి తరువాత ఆ సామాజిక వర్గాన్ని పూర్వం మాదిరిగానే దగ్గరకు చేర్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఇక మరిన్ని సామాజిక వర్గాలు కూడా మొదటి నుంచి కాంగ్రెస్తో అల్లుకుని ఉన్నవి ఇప్పుడు వైసీపీతో ఉన్నాయి. వాటి రాజకీయ పందా కూడా టీడీపీకి వ్యతిరేకంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో పీసీసీ చీఫ్గా sharmila జగన్ మీద చేస్తున్న ఘాటైన విమర్శల వల్ల ఈ సామాజిక వర్గాలు కాంగ్రెస్ వైపు ఎందుకు వస్తాయని అంటున్నారు. ఏపీ పొలిటికల్ సినారియో చూస్తే వైసీపీ బలంగా ఉండాలని ఆ సామాజిక వర్గాలు కోరుకుంటాయి. తప్పితే కాంగ్రెస్ బలంగా ఉన్నా ఆ వైపుగా వస్తాయి. కానీ sharmila వైసీపీని వీక్ చేసే ప్రయత్నాలు చేస్తూ టీడీపీ కూటమి మీద పెద్దగా విమర్శలు చేయకపోవడంతో ఆ వర్గాలు వైసీపీని మరింత గట్టిగానే అట్టే పెట్టుకుంటాయని అంటున్నారు. అదే సమయంలో అధికార టీడీపీ మీద కాంగ్రెస్ గట్టిగా పోరాటం చేసి ఎండగడితే ఆ వైపుగా ఎంతో కొంత చూసే ఛాన్స్ ఉంది. కానీ sharmila మాత్రం జగన్ మీదనే ఆడిపోసుకుంటూ ముందుకు సాగడం వల్ల కాంగ్రెస్కి ఏమీ వనగూడని పరిస్థితి ఉందని అంటున్నారు. ప్రత్యేకించి ఒక బలమైన సామాజిక వర్గం రాయలసీమలో కాంగ్రెస్ వైపు రావాలని అనుకున్నా sharmila యాంటీ జగన్ పాలిటిక్స్తోనే వెనక్కిపోతున్నారని అంటున్నారు. ఇక్కడ జగన్ sharmilanu తీసుకుంటే జగన్ నాయకత్వంలో ఎప్పుడైనా తమకు రాజకీయంగా వెలుగు వస్తుందని భావించే ఆ బలమైన సామాజిక వర్గం ఆలోచనలు కూడా దీనికి కారణమని అంటున్నారు. ఆ సామాజిక వర్గానికి ఒక రాజకీయ వేదికగా వైసీపీ ఉండాలని ఉంది. మరి జగన్ని ఇబ్బంది పెడుతూ పరోక్షంగా టీడీపీకి మేలు చేసే విధంగా ఏపీ కాంగ్రెస్ చేస్తున్న చర్యలను వారు నిశితంగా గమనిస్తున్నారని, అందుకే కాంగ్రెస్ ఎత్తిగెలడం లేదని అంటున్నారు. మొత్తానికి చూస్తే మరో 2 నెలలలో పీసీసీ చీఫ్గా ఏడాది పూర్తి చేసుకోబోతున్న sharmila వైసీపీ నుంచి కాంగ్రెస్ ఓటు బ్యాంకుని ఎంత వెనక్కి తెచ్చారన్నది ఒక్కసారి సమీక్షించుకోవాల్సిన అవసరం ఉందని అంటున్నారు.